ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
janasena ముఖ్య నేతలతో janasena అధ్యక్షుడు పవన్ కల్యాణ్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పార్టీ సంస్థాగత విషయాలపై దిశానిర్దేశం చేశారు. ఏపీలో జరుగుతున్న ఘర్షణలు, ఆర్థిక లావాదేవీలు, వ్యక్తిగత కుల విభేదాల్ని పార్టీకి ఆపాదించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు పవన్ కల్యాణ్. కిరాయి వ్యక్తులతో కలిసి కొందరు కుయుక్తులు పన్నుతున్నారన్నారు. ముఖ్యంగా వివాహేతర సంబంధాల రచ్చను కూడా పార్టీపై రుద్దాలని అన్వేషిస్తున్నారన్నారు. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఇలాంటి ప్రచారాల్ని తీవ్రంగా ఖండించాల్సి ఉందన్నారు. రాజ్యాంగబద్ధంగా ప్రజాసేవే పరమావధిగా janasena ప్రయాణం కొనసాగుతుందన్నారు పవన్ కల్యాణ్. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు.
రెడీ.
ఈశ్వర్, ఇంకా ఏ అంశాలపై డిస్కస్ చేశారు పవన్ కల్యాణ్? అలాగే janasena అధ్యక్షుడు ఎటువంటి దిశానిర్దేశం చేశారు నేతలు?
ప్రధానంగా పవన్ కల్యాణ్ ఈరోజు చేసిన చర్చల్లో టెలికాన్ఫరెన్స్లో ఒక పార్టీకి సంబంధించిన ఒక స్పష్టమైన లైన్ ఈరోజు పార్టీ క్యాడర్కి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇటీవల కాలంలో కూటమి ఐక్యత పైన అనేక సందేహాలను వెలిబుచ్చుతూ సోషల్ మీడియాలో అనేక కథనాలు వస్తున్నాయి. అలాగే వాళ్ళకి పార్టీకి సంబంధించి పార్టీలో ఉండి క్రియాశీలకంగా ఉండి పార్టీ వీడిపోయిన వాళ్ళ నుంచి అనేక విమర్శలు వస్తున్నాయి. నేతల మధ్య ఐక్యత కొనసాగడం లేదు, లేకపోతే పార్టీలో అనేక అంతర్గత విభేదాలు ఉన్నట్టుగా వస్తున్న వార్తల నేపథ్యంలో సోషల్ మీడియాలో వస్తున్న కథనాలను చూసి ఎవరు అపోహ పోవద్దు అన్నట్టుగా ఒక కీలకమైన మెసేజ్ని ఇచ్చే ప్రయత్నం స్వయంగా పవన్ కల్యాణ్ చేయాల్సి వచ్చిన పరిస్థితి అయితే జనసేనలో కనిపిస్తుంది. ఎందుకంటే ఆ పార్టీలో అనేక అంశాలకు సంబంధించి ఇటీవల కాలంలో సోషల్ మీడియా వేదికగా అనేక విస్తృతమైన కథనాలు బయటకు వస్తున్నాయి. అదే సమయంలో ఆ పార్టీలో ఉన్న నేతలకు సంబంధించిన కొన్ని వ్యక్తిగత అంశాలని పార్టీకి జత చేస్తూ దాంతో janasena పార్టీ మొత్తం ఇట్లాంటి వాటిని సపోర్ట్ చేస్తుంది, లేకపోతే ఇట్లాంటి వాటిని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తుందనే కథనాలు వస్తున్నాయి. అయితే వాటి అన్నింటినీ ఎవరు నమ్మవద్దు, అదే సమయంలో అప్రమత్తంగా ఉండాలి. ఇట్లాంటి ప్రకటనలు వచ్చినప్పుడు వాటిని స్పష్టంగా ఖండించడంతో పాటు మన లైన్ ఒకటే, కేవలం ఆ పార్టీ లైన్ ఆ ప్రజాక్షేమాన్ని కాంక్షిస్తూ కూటమి ఐక్యతను కొనసాగించే విధంగా కూటమి అప్రతిహాతంగా ముందుకు సాగుతుందన్న లైన్తో మాత్రమే ముందుకు వెళ్లాలన్న అంశాన్ని మీరు అందరూ పరిగణలోకి తీసుకోవాలని ఆయన ప్రధానంగా ఈరోజు టెలికాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే అనేక అంశాలు ఖచ్చితంగా రాజకీయ పరంగా కూటమిని దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతున్న వాటిల్లో జనసేనను టార్గెట్గా తీసుకొని కొంతమంది అన్ఐడెంటిఫైడ్ అకౌంట్స్ నుంచి, లేకపోతే గుర్తు తెలియని ఖాతాల నుంచి, ఫేస్బుక్ అకౌంట్స్ నుంచి ఇట్లాంటి పోస్టులు వస్తున్నాయి. సో అవి కొంత గందరగోళం పరిచే విధంగా ఉన్నాయి. సో వాటి పట్ల అప్రమత్తంగా లేకపోతే ప్రజలు కొంతమంది అయినా వాటిని నమ్మే అవకాశం ఉంటుంది. వాటి ద్వారా ఐక్యత, నాయకుల్లో ఐక్యత లోపించే అవకాశం ఉంటుంది. అదే సమయంలో నాయకుల వ్యవహార శైలి మీద అనేక అనుమానాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటన్నిటిని చాలా కాన్షియస్గా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది అన్నది పవన్ కళ్యాణ్ ఈరోజు టెలికాన్ఫరెన్స్లో నేతలతో వ్యక్తం చేసిన అభిప్రాయంలో చాలా కీలకమైన అంశంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అంశం. మొదటి నుంచి పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా చెప్తూ వస్తున్నారు, 15 ఏళ్ల పాటు కూటమి ఉంటుందని చెప్తూ వస్తున్న నేపథ్యంలో అయితే దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను కూడా తీసుకుంటూ మళ్ళీ భవిష్యత్తులో పార్టీ కూటమిలో జరగబోయే మార్పులకు సంబంధించి కావచ్చు, అదే సమయంలో janasena నేతల్లో కొందరు చేస్తున్న తప్పుల్ని, ఉదాహరణకి ఇటీవల కాలంలో రాజోల్లో ఒక రికార్డింగ్ డ్యాన్స్కి సంబంధించి అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే అనుచరుడు, రాజోల్లో janasena ఎమ్మెల్యే వరప్రసాద్ ఉంటారు, ఆయనకు సంబంధించిన స్థానిక ఆయన అనుచరుడిగా పేర్కొంటున్న ఒక భూపతిరాజు వెంకటరాజు అక్కడ రికార్డ్ డ్యాన్స్కి సంబంధించి రికార్డ్ మహిళా డాన్సర్ల పైన ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, అసభ్యంగా వ్యవహరించే ప్రయత్నం చేశారు. అయితే ఆయన janasena నేత ఇట్లా చేస్తున్నారంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. దీనిపైన ఈయనపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు, సనాతన ధర్మాన్ని ప్రోత్సహించే మీరు ఇట్లాంటి వ్యక్తుల్ని పార్టీలు ఎలా ప్రోత్సహిస్తారంటూ పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సో దీనికి సంబంధించి ఆయనే స్వయంగా ఒక ప్రకటన విడుదల చేస్తూ తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని, తాను జనసేనకి ఎలాంటి సంబంధం లేదు తనకు అంటూ అతనే చెప్పే ప్రయత్నం గట్టిగా జరిగింది. సో ఇట్లాంటి అంశాలని ఇప్పుడు తాజాగా భూపతిరాజుని మహిళా కమిషన్ కూడా నోటీసులు ఇచ్చి ఆయన పిలిపించి ఆయన వివరణ తీసుకునే ప్రయత్నం చేస్తుంది. అలాగే అనేక చోట్ల ఇట్లాంటి రెగ్యులర్గా janasena సంబంధించిన నేతల మీద సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు వస్తున్నాయి. వాటన్నిటిని చూసుకుని ప్రజల్లో కొంత గందరగోళం పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. అట్లాంటి వాటిని ఉద్దేశపూర్వకంగా ఫ్లేరప్ చేసే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి కాన్షియస్గా లేకపోతే, అప్రమత్తంగా వ్యవహరించకపోతే తీరని నష్టం కలిగే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో పార్టీ లైన్ ఒకటే కాబట్టి పార్టీ లైన్ కూటమిలో ఖచ్చితంగా కూటమి కొనసాగుతోంది. అదే సమయంలో ప్రజాకాంక్షని మినహాయించి, ప్రజా సంక్షేమ విధానాలను మినహాయించి వేరే లైన్ ఏది ఉండదు కాబట్టి ఆ దిశగా ఉండే నేతలందరూ పార్టీ లైన్ని ఫాలో అవ్వాలన్నట్టుగా పవన్ కళ్యాణ్ ఒక స్పష్టమైన ప్రకటన ఇచ్చే అంశాన్ని ఈరోజు కీలకంగా తీసుకున్నారు. అందుకనే పార్టీ నేతల్లో చాలా ముఖ్యమైన వాళ్ళకి మాత్రమే ఈ టెలికాన్ఫరెన్స్ వెళ్ళింది, వాళ్ళతో మాత్రమే ఇలాంటివి చర్చించారు.
Right,
సో మీరు కేవలం సోషల్ మీడియాలో జరుగుతున్న వాటిని చూసి వాటిని ఖండించాల్సిన అవసరం ఉంది, వాటిని ఖండించడంతో పాటు అట్లాంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలని అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది అన్నట్టుగా పవన్ కళ్యాణ్ చెప్పే ప్రయత్నం చేసినట్టుగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
thank you Eshwar.
Over to studio.